Kathamanjari, అక్టోబర్ 2024 శ్రావ్య సంచిక. కథ ద గ్రేట్ ఇండియన్ మిడిల్ క్లాస్. కలం శ్రీ అంగర శ్రీనివాస రవిశేఖర్, గళం వెంపటి కామేశ్వరరావు. రాత్రి 8:30కి విశాఖపట్నం వెళ్లే దురంతో ట్రైన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చిన్న కుదుపుతో బయలుదేరింది. అప్పటికే తన బెర్త్ కింద సామాను సర్ది ఓ ఇనప గొలుసుతో సూట్ కేసులన్నీ కలిపి జాగ్రత్తగా బెర్తుకున్న కొక్కానికి కలిపి తాళం వేసి సావకాశంగా కూర్చున్నాడు వాచస్పతి. ట్రైన్ బయలుదేరిన వెంటనే టైం చూసుకుని, సమయానికి తీశాడు బండి, మరి సమయానికి వెళ్తాడో లేదో చూడాలి, పక్కనున్న వాళ్ళ వైపు పలకరింపుగా చూసి అన్నాడు. భార్య వైపు చూసి, తినేస్తే ఓ పని అయిపోతుంది, బాక్సులు తీ పురమాయించి, కాస్త అక్కడ కూర్చుంటారా అన్నట్టుగా పక్కన కూర్చున్న అతనికి సైగ చేసి జేబులోంచి శానిటైజర్ తీసి భార్య చేతిలో 2 చుక్కలు వేసి తనో 2 వేసుకుని బెర్త్ మీద అడ్డంగా మఠం వేసి కూర్చున్నాడు వాచస్పతి. తెచ్చుకున్న 2 బాక్సులు ఖాళీ చేసి వాష్ బేసిన్ దగ్గరకు కడుక్కొచ్చి, బావలేదండి, అస్సలు బావలేదు, ట్రైన్ టాయిలెట్ల మెయింటెనెన్స్ దరిద్రం, పక్క వాళ్ళను చూసి కామెంట్ చేస్తూ భార్యకి డబ్బా సర్దేమని సూచించి బెర్త్ మీద చతికిలపడ్డాడు. అటుగా వెళ్తున్న కోచ్ అటెండర్ని ఆపి, ఏమయ్యా బెడ్ రోల్స్ ఇవ్వలేదు అడిగాడు వాచస్పతి. పైనున్న కవర్లను చూపిస్తూ, గలేబులు తెస్తా ఉండండి చెప్పాడు అటెండెంట్. సరిగ్గా ఉతికారో లేదో చూడాలి, ఈ కాంట్రాక్టులంతా పెద్ద వ్యవహారం అంటూ గతంలో రైల్వే మంత్రులు ఎవళ్ల హయాంలో ఏ చర్యలు చేపట్టారో రైల్వే బడ్జెట్ల దగ్గర నుంచి కేంద్ర రాజకీయాల వరకు ఏక బిగిన మాట్లాడేశాడు వాచస్పతి. కరప్షన్, అవినీతి అదండి అన్నిటికీ మూలం, ఓ తత్వవేత్తగా ముగించి ఇక పడుకుందామంటూ పక్కనున్న అతన్ని లేవమని సూచించాడు. ఉదయాన్నే వాకింగ్ పూర్తి చేసి వస్తూ వస్తూ తెచ్చుకున్న తెలుగు పేపర్ తెరుస్తూ సెక్యూరిటీ వాడు వేసుకునే కుర్చీలో కూలబడ్డాడు వీరబ్రహ్మం. ఏమయ్యా సూరిబాబు, ఏమిటి విశేషాలు? అవతల గేటు దగ్గర కారుని రోజు చూస్తున్నా, ఎవరిది అంటూ సెక్యూరిటీ అతనితో మాటలు కలిపాడు. అది ఆ ఊళ్ళో ఓ పాష్ లొకాలిటీలో ఉన్న అపార్ట్మెంట్ బిల్డింగ్. ఎక్కువగా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఉండే ఏరియా. వీరబ్రహ్మం ఆ అపార్ట్మెంట్ సొసైటీ సెక్రటరీ. రోజు తెల్లారేలోపే వాకింగ్ అంటూ దిగిపోతాడు. వాకింగ్ అయిన తర్వాత ఇక్కడ సిట్టింగ్ వేస్తాడు. పేపర్ చూస్తున్నట్టే ఉంటూ అందరి విషయాలు సెక్యూరిటీ వాళ్ళ దగ్గర నుంచి కూపీ లాగటం అతని దినచర్య. మధ్య మధ్య పర్సనల్ టచ్ కోసం, అవునాయ్ సూరి, ఈ మధ్య మీ ఊరు వెళ్ళలేదా అంటూ ఊళ్ళో విషయాలు ఎంక్వైరీ చేస్తాడు.
ఎలా వెళ్తున్నారయ్యా రోడ్ల మీద అడగరా అంటూ వెంటనే టాపిక్ మార్చి, అన్నట్టు పింఛన్లు పెరిగాయట కదా అంటూ సానుభూతిగా కళ్ళెగరేశాడు సూరిబాబు కేసు చూస్తూ. ఇంకా పగటి డ్యూటీ చెయ్యాల్సిన చంద్రరావు రాలేదేమిటా అని చూస్తున్న రాత్రి డ్యూటీ సూరిబాబు ఏదో అర్థం కాకుండా నసిగాడు. ప్రస్తుత ప్రభుత్వం అంతకుముందు ఇంకా ముందు 1983లో రాజకీయ ప్రభంజనం, ఆ తర్వాత సంక్షోభం, నల్లధనం, అసలు ఉచితాలు ఎప్పుడు ఎలా ఆరంభమయ్యాయి ఇలాంటి చరిత్ర పాఠం చెప్పి, ఓ విషయం రాసిపెట్టుకో సూరి, నేను చెప్తున్నా ఈరోజు. ఇంతలో ఊబర్ ట్యాక్సీ వచ్చి ఆగింది. అందులో నుంచి వాచస్పతి వాళ్ళావిడ దిగారు. ప్రెసిడెంట్ గారు, హైదరాబాద్ ట్రిప్ అయిపోయిందా పలకరించాడు వీరబ్రహ్మం తను చెప్తున్న మాట ఆపి. వాచస్పతి ఆ అపార్ట్మెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్. మనం ఓసారి సాయంత్రం కూర్చోవాలండి అంటూ వీరబ్రహ్మం వాచస్పతితో చెప్తూ అతనితో పాటు లిఫ్ట్ ఎక్కి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ ఒక ఫ్లోర్లో ఉంటారు. వాళ్ళిద్దరి పిల్లలు విదేశాల్లోనే ఉండేది. వాళ్ళ చదువులప్పుడు డాలర్ రేటు పెరిగి రూపాయి రేటు తగ్గినప్పుడల్లా తెగ బాధపడిపోయి అపార్ట్మెంట్ గేటు దగ్గర నుంచుని భారత ఆర్థిక వ్యవస్థ, రిజర్వ్ బ్యాంకు మీద గంటలు గంటలు మాట్లాడుకునేవారు. అప్పటినుంచి స్నేహం ఇద్దరికి. ఇప్పుడు ఇద్దరి పిల్లలకి అక్కడే ఉద్యోగాలు. డాలర్ రేటు పెరిగినప్పుడల్లా ఇప్పుడు సంతోషంగా ఆ విషయం షేర్ చేసుకుంటారు. ఈ మధ్య ఇద్దరి పిల్లలు 2 కోట్లు పెట్టి అపార్ట్మెంట్లు కొన్నారు. ఈఎంఐలు కట్టాలి కదా. సెక్యూరిటీ చంద్రరావు ఇంటర్కామ్ ఫోన్లో సెక్రటరీ వీరబ్రహ్మానికి ఫోన్ చేశాడు. సార్, ఎవరో వచ్చారు, బహుమతులేవో అన్ని ఫ్లాట్ల వాళ్ళకి ఇవ్వాలి అంటున్నారు. మిమ్మల్ని కనుక్కుని పంపుతా అన్నాను, కొంచెం రండి సార్. ఎవరో అడిగాడు వీరబ్రహ్మం. ఎవరో పెద్దవాళ్లే పంపినట్టున్నారు సార్, నాయకుడి తాలూకా అనుకుంటా. సరే ఉండు అంటూ లుంగీతోనే భుజం మీద తుండుగుడ్డ వేసుకుని కిందకు వస్తూ ఎందుకైనా మంచిదని వాచస్పతిని కూడా వెంటబెట్టుకు వచ్చాడు. అక్కడ గుట్టగా సంచులు ఉన్నాయి. వాటి మీద లోకల్ నాయకుడి ఫోటో, దసరా పండగ అభినందనలతో అని ప్రింట్ చేసి ఉంది. లోపల 2 చీరలు కనబడ్డాయి. సెక్యూరిటీ దగ్గర నిలబడ్డ వాళ్ళని చూస్తూ, ఎవరండి మీరు అడిగాడు రామబ్రహ్మం. మా నాయకుడు గారు పంపారు సార్, వీటిని మీ అపార్ట్మెంట్ వాళ్ళకి పంచమని ఇచ్చారు సార్. వచ్చిన వాళ్ళు వచ్చిన విషయం చెప్పారు. ఇద్దరూ కొంచెం పక్కకెళ్ళి, ఎలక్షన్లు వస్తున్నాయిగా ఆ బాబుతనుకుంటా అన్నాడు రామబ్రహ్మం. అదే కాకపోతే మనం వద్దంటే అపార్ట్మెంట్ వాళ్ళు మనల్ని ఆడిపోసుకుంటారు, వద్దనడం ఎందుకు అంటూ వాచస్పతి సంశయంగా అన్నాడు. నిజమే, మనకి కాకపోతే తీసుకుని అవసరమైన వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. పనిలో పని మనమే అరేంజ్ చేస్తామని చెప్పొచ్చు. ఊరంతా పంచుతుంటే మన అపార్ట్మెంట్ వాళ్ళను మాత్రం ఎందుకు వదిలేయాలని మనమే అరేంజ్ చేస్తామని చెప్దాం, తప్పేంటి?
తప్పేం లేదు, అలాగే చెప్దాం. మనం కూడా ఈ చిన్న సైజు గ్రామానికి నాయకులు అన్నట్టే కదా. సరే అనుకుంటూ ఇద్దరూ మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చి, మావి ఇక్కడ ఇచ్చేసి ఓ గంటలో అందరికీ ఇచ్చి వచ్చేయండి అంటూ రామబ్రహ్మం చెప్పాడు. అన్నట్టు మా చెల్లిగారు ఇందులోనే 4వ ఫ్లోర్లో 20వ నంబర్ ఫ్లాట్లో ఉంటారు. వాళ్ళు ఊళ్ళో లేరు. ఆ సంచి కూడా నాకు ఇచ్చేయండి, వాళ్ళకి నేను ఇస్తా అంటూ వాచస్పతి 2 సంచీలు అందుకున్నాడు. అవునండోయ్, మా తమ్ముడు గారు కూడా ఊరెళ్ళారు అంటున్న రామబ్రహ్మం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. సెక్యూరిటీ చంద్రరావు పైకే గట్టిగా నవ్వేస్తున్నాడు. ఇద్దరూ అతని వైపు చూశారు. అతను మొబైల్ ఫోన్లో ఇన్స్టాగ్రామ్లో వస్తున్న రీల్స్ చూస్తున్నాడు. ఆ మధ్య హిట్ అయిన ఓ వెబ్ సిరీస్లో బిట్టు సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసని గట్టిగా వినిపిస్తోంది. పాటని అతని నవ్వుని అర్థం చేసుకోవడానికి వాళ్ళకి అట్టే సమయం పట్టలేదు. లంచాలు, దేశ రాజకీయాలు, నైతిక విలువలు, అవినీతి వంటి విషయాల మీద వాళ్ళిద్దరూ సెక్యూరిటీ వాడి దగ్గర ఇస్తున్న ఉపన్యాసాలు గుర్తుకు రాలేదు. భుజాల మీద ఉన్న కండువాన్ని తీసి ఒక్కసారి దులుపుకుని సంచులు పట్టుకుని లిఫ్ట్ వైపు దారి తీశారు. Kathamanjari అక్టోబర్ 2024 శ్రావ్య సంచిక. కథ ద గ్రేట్ ఇండియన్ మిడిల్ క్లాస్. కలం శ్రీ అంగర శ్రీనివాస రవిశేఖర్. గళం వెంపటి కామేశ్వరరావు.